అసెంబ్లీ సమావేశాలకు ఏపీ గవర్నర్ గారు నోటిఫికేషన్ జారీ చేశారు. సో రాబోయే అసెంబ్లీ సమావేశాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడా లేదా అన్నది అయితే సస్పెన్షన్గానే ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అంటున్నటువంటి మాట, ప్రతిపక్ష హోదా కల్పించండి, మేము అసెంబ్లీకి వస్తాం, ప్రతిపక్ష హోదా కల్పించకుండా మేము అసెంబ్లీకి వస్తే మమ్మల్ని మీరు ఎగతాళిగా మాట్లాడతారు, మాకు మైక్ ఇవ్వరు మాట్లాడడానికి, ఒక నిమిషం రెండు నిమిషాలు ఇస్తారు, కట్ చేస్తారు. ఆ అవమానాలు భరించడం కన్నా బయటే ఉండి ప్రజల తరపున ప్రశ్నిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. దానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా డిప్యూటీ డిప్యూటీ స్పీకర్ గారు కొంచెం వైసీపీకి వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన ఏం ఆయన ఏమంటాడంటే రఘురామకృష్ణంరాజు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే పులివెందులలో ఉప ఎన్నికలు తప్పవు అని చెప్పేసి ఆయన హెచ్చరికలు ఇచ్చాడు. హెచ్చరికలు మాట్లాడడం కూడా హెచ్చరికలే ఇచ్చాడు ఏకంగా. గతంలోనూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి తగిన రోజులు రాకపోతే అనర్హత వేటు వేస్తామని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు హెచ్చరించాడు. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే మళ్ళీ రిపీట్ చేశారు. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడుతుంటే మాటలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. దీని మీద వైసీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా తమదైన శైలిలో ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే పులివెందుల ఉప ఎన్నికలు వస్తాయన్న రఘురామకృష్ణంరాజు గారి హెచ్చరికల మీద అంబటి రాంబాబు గారు చాలా గట్టిగానే స్పందించారు. ఆయన, అయ్యా రఘురామకృష్ణంరాజు గారు, గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాకుండా వెళ్ళిపోయిన విషయం మీకందరూ కూడా గుర్తే ఉంటుంది కదా. ఆయన అసెంబ్లీకి రాకుండా వెళ్ళిపోయిన విషయం అందరికీ గుర్తుంది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు బావురు బావురు అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిన సంగతి కూడా అందరికీ తెలుసు. అలా వెళ్ళిపోయిన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కుప్పానికి ఉప ఎన్నికలు రాలేదే అని చెప్పేసి కూడా ప్రశ్నించాడు. అదేవిధంగా గతంలో సీనియర్ ఎన్టీ రామారావు గారు రాజీనామా చేసి సీఎంగానే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అసెంబ్లీ నుంచి. అప్పుడేమన్నా ఉప ఎన్నికలు వచ్చాయా? రాలేదే. పక్కనే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి కేసీఆర్ గారు అసెంబ్లీకి వెళ్ళా వెళ్ళా మరి అక్కడ ఏమైనా ఉప ఎన్నికలు వచ్చాయా?
వచ్చాయా? లేదు కదా. అప్పుడు జరగని, ఇప్పుడు జరగని ఉప ఎన్నికలు ఇప్పుడు పెడతారా అని చెప్పేసి అంబటి రాంబాబు గారు రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకో మాట అన్నాడు అంబటి రాంబాబు గారు, కోయా ప్రవీణ్ అనే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నంతకాలం మీకేం డోకా లేదు, మీరు ఆ కోయా ప్రవీణ్ని ప్రవీణ్ గారిని ఉపయోగించుకొని ఎలాగైనా సరే పులివెందులలో ఉప ఎన్నికలు తెప్పించుకొని గెలవాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన సాయంతోనే పులివెందులలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో నెగ్గాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా అక్కడ జడ్పీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ సక్సెస్ఫుల్గానే గెలిచారు. అదేవిధంగా కోయా ప్రవీణ్ గారి సాయంతో పులివెందులలో ఉప ఎన్నికల్లో నెగ్గాలని చెప్పేసి చూస్తున్నారు. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కోయా ప్రవీణ్ సాయంతో గెలిచారు. ఇప్పుడు కూడా అదే చేయాలని చెప్పేసి మీరు ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అక్కడ మీరు గెలవలేదు, టెక్నికల్గా గెలిచి నైతికంగా ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పేసి అంబటి రాంబాబు గారు సెటైరికల్గా తనదైన శైలిలో ఆయన మాట్లాడడం జరిగింది. ఏదైనా చేస్తే ప్రతిఫలం కూడా అనుభవిస్తారులే అని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా మాట్లాడాడు. రాని ఉప ఎన్నికలు వస్తే ఏమవుతుంది, అప్పుడైనా సరే ఎలక్షన్ జరుగుతాయి కదా, తాడేపల్లి తేల్చుకుంటారు కదా. ఎందుకు ప్రతిసారి కూడా బెదిరింపు ధోరణిలో మాట్లాడడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. గతంలో కూడా ఇదిగో జగన్ ఆగస్టులో అరెస్ట్ అయిపోతాడు, దసరాకి అరెస్ట్ అయిపోతాడు, దివాళీకి అరెస్ట్ అరెస్ట్ చేసేస్తారు, జూలైలో అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఈ స్కిల్ అది అక్రమ లిక్కర్ సంబంధించి ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. ఇంకా పచ్చి మీడియాలో అయితే నా సామె అట్లా ఎరగదీశారు, ఇదిగో రేపే జగన్ అరెస్ట్, ఇంకేం లేదు, అన్నీ అయిపోయింది, ఇంకా రేపు ఎల్లుండికో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఏమంటే అదే అక్రమ లిక్కర్ కేసులో అందరికీ బెయిల్ వస్తున్నాయి. నిన్న కూడా ముగ్గురు నలుగురికి బెయిల్ వచ్చాయి. ఇంకా రేపో మాపో మిగతా ఇద్దరు ముగ్గురు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి తొంభై రోజులు దగ్గర కాబడుతుంది. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో వీళ్ళు వాళ్ళ పచ్చ మీడియాలో చెప్పుకునే మాటలు, వీళ్ళేదో వర్బల్గా చెప్పే మాటలు ఎక్కడ కానీ నిలబడవు. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు ఏదైతే హెచ్చరికలు ఇస్తున్నాడో అవి కూడా గాల్లో గాల్లో మేడలు కట్టినట్టే ఆయన మాటలు కూడా ఉంటాయి, ఉన్నాయి అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.